Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి. తణుకు రోటరీ క్లబ్ అధ్యక్షులు ఆనందం మస్తాన్ రావు. దాతలు అందిస్తున్న అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని తణుకు రోటరీ క్లబ్ అధ్యక్షులు ఆనందం మస్తాన్ రావు అన్నారు. తణుకు జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్లోని 200 మంది విద్యార్థిని విద్యార్థులకు తణుకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచితంగా బస్ పాసులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తణుకు రోటరీ క్లబ్ అధ్యక్షులు ఆనందం మస్తాన్రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయుని K Padmavathi, RTC depot manager Sappa Giridhar Kumar, rotary club కార్యదర్శి K Siddhartha, assistant teacher GJ Prabhuvaram, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి విద్యార్థినులకి నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు మేము తణుకు రోటరీ క్లబ్ నుంచి వచ్చాం. రోటరీ క్లబ్ అంటే తెలుసా మీకు? రోటరీ క్లబ్ అంటే ఇది ఒక సేవా సంస్థ. ఎవరికి ఏం అవసరం అవి తెలుసుకుని ఎవరి ద్వారాగైనా సరే వారికి ఏం అవసరం అవి సహాయం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది మొత్తం ప్రపంచంలోనే ఉంది, మొత్తంగా 84 దేశాల్లో ఉంది మన ప్రపంచం మొత్తంగా. అయితే ఈరోజు మీకు బస్సు పాసులు ఇవ్వడం గురించి మన ఆర్టీసీ డిఎం గారు వారి సిబ్బంది చెప్పడంతో గతంలో కూడా మనం ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదే రీతిలో ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే ఇప్పుడు మనకి ప్రస్తుతం నిత్య జీవితంలో డబ్బు కన్నా కూడా విద్య చాలా విలువైనది. డబ్బు కన్నా కూడా విద్య చాలా విలువైనది. మీరు శుభ్రంగా జాగ్రత్తగా చదువుకుంటే రేపు ఫ్యూచర్లో మీకు లైఫ్ ఉంటుంది. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు, అలాగే మీ ఉపాధ్యాయులు కూడా కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. దాన్ని మీరు ఇష్టంగా స్వీకరించి మీరు ఇష్టంగా చదువుకుంటే రేపు మీరు ఒక లక్ష్యం పెట్టుకుంటే ఆ లక్ష్యానికి చేరుకోవచ్చు, మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చు. లేదు ఇప్పుడు మీరు అల్లరి చిల్లరగా తిరిగి చదువుకోకపోతే రేపు పొద్దున్న